Praise the Lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనము. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ యేసయ్య సమరయ స్త్రీతో చెప్తున్నారు, నేనిచ్చు నీళ్లు త్రాగువారు ఎప్పుడూ దప్పిగొనరు. ఆ నీళ్ళు ఏంటి అని మనం గ్రహించినట్లయితే నిత్య జీవము అంటే దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గము, నిత్య జీవ మార్గం అండి ఇది. యేసయ్య మార్గంలో మనం నడుచుకున్నామంటే నిత్య జీవం పొందుకుంటాము. యేసయ్య మార్గంలో నడుచుకోవడము అంటే ఏంటి? ఆయన క్రియలు మనం కూడా కలిగి ఉండాలి. యేసయ్యకు కలిగిన మనసు మనం కూడా కలిగి ఉండాలి. ఆయన మార్గాన్ని మనం అనుసరించాలి. యేసయ్యే మనకు మాదిరి. యేసయ్య మాటే వాక్యము, ఆయన మాటే వాక్యము. వాక్యానికి సాదృశ్యం నీళ్లు. నీరు స్వచ్ఛతకు గుర్తింపు. నీళ్లుంటే మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంటాయి. నీళ్లు లేకపోతే మన పరిసరాలన్నీ కూడా మురికిమయమైపోతాయి. అలాగే యేసయ్య మాట మనం వింటే, యేసయ్యను మన హృదయంలోనికి మనం ఆహ్వానించుకుంటే, యేసయ్య మాట విని యేసయ్య మాట చొప్పున మనం నడుచుకుంటే మన ఆత్మ పరిశుద్ధం అవుతుంది. మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం, పరిశుద్ధాత్మను పొందుకోగలుగుతాం, చెడ్డ క్రియలను విడిచిపెడతాం. యేసయ్యను ఎప్పుడైతే మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో, యేసయ్య మన గుండెంతా మన యేసయ్యతో మనం నింపుకుంటామో, అప్పుడు మనం మనలో ఉన్న చెడునంతటినీ కూడా విసర్జించగలుగుతాం అన్నమాట. కాబట్టి యేసయ్య మాటే నిత్య జీవం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇచ్చిన నీళ్లు, నీళ్ళంటే నీటికి సాదృశ్యం వాక్యము. ఆ వాక్యం, ఆయన మాటలు మనం వినాలి. ఆ మాటల ప్రకారం మనం నడుచుకోవాలి. ఆ వాక్యాన్ని మన హృదయంలో పదిలపరుచుకోవాలి. ఆ వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు నిత్య జీవం పొందుకుంటాము. దేవుడిచ్చు బహుమానాల్ని మనం పొందుకుంటాము. మరి ఇక్కడ సమరయ స్త్రీకి చెప్తున్నారు. మరి ఈరోజు మీకు కూడా యేసుప్రభుల వారు చెప్తున్నారు, ఆయన ఇచ్చిన నీళ్లు త్రాగువారు ఎప్పుడు కూడా దప్పిగొనడు, దప్పిగొనుము. ఆయన ఇచ్చు శాశ్వత బహుమానాలు, ఆకలి దప్పికలు లేని రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడండి. ఆ పరలోక రాజ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ పరలోక రాజ్యంలో మరి ఆకలి దప్పికలు ఏమీ ఉండవు. ఆనందము, సంతోషము, దేవుని స్తుతిస్తూ ఆనందంగా ఉంటామన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య మార్గంలో నడుచుకోండి. ఈరోజు ఈ భూమి మీద ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నాం మనం. ఈ శ్రమల బారి నుంచి, సమస్యల బారి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆయన రాజ్యము అంతము లేని రాజ్యము. అందులో నివసించే వాళ్ళు ఎవరూ కూడా కన్నీళ్లు ఉండవంటండి. ఏడుపు కానీ, దుఃఖము కానీ, పళ్ళు కొరుకుట కానీ, పగలు ప్రతీకారాలు కానీ, కోపాలు కానీ, ద్వేషాలు కానీ, టెన్షన్లు కానీ ఏమీ ఉండవు దేవుడిచ్చిన రాజ్యంలో. అది మనం పొందుకోవాలంటే యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. ఈ రోజున మీరు నడుచుకుంటున్నారా? మీలో ఉన్న హేయమైన క్రియలు విడిచిపెట్టి యేసయ్య మాట వినండి. యేసయ్య ఇచ్చు బహుమానాలను, శాశ్వత బహుమానాలను పొందుకుని మరి దేవుణ్ణి మహింపరిచే బిడ్డలుగా ఉండండి. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఈ వాగ్దానం ద్వారా, దేవుని మాటల ద్వారా దేవుడు ప్రతి ఒక్క బిడ్డని బలపరిచి తన ఆత్మతో నింపి నడిపించునుగాక. Amen. God bless you.